శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మూకమహాకవి రచించిన మూక పంచశతిలోని రెండవ శతకము అయిన పాదారవింద శతకములో ఉన్న 103 శ్లోకములలో 38వ శ్లోకము వరకు మనము అర్థ తాత్పర్య వివరణలను తెలుసుకున్నాము. ఈ వీడియోలో 39, 40 శ్లోకములను తెలుసుకుందాము. 39వ శ్లోకము. ఈ శ్లోకములో అమ్మవారు పర్వతరాజు అయిన హిమవంతుని పుత్రికగా kamakshi గా సంబోధింపబడి అమ్మవారి యొక్క పాదము సూర్య సంబంధమైన స్థితిని వహిస్తున్నదని చెప్పబడినది. శ్లోకము ప్రకారము సూర్యుని వలె అమ్మవారి పాదము ఛాయను కలిగి ఉంటుంది. కమలములతో స్నేహభావమును కలిగి ఉంటుంది. కాంతికి నిలయమై ఉంటుంది. సమస్త లోకములకు జ్ఞానమును కలిగిస్తుంది. మోక్షమును కోరుకునే వారికి మార్గమును చూపడములో సమర్థవంతమైనది. అమ్మవారి పాదమునకు కాంతి ఉన్నది. సూర్యునికి ఛాయాదేవి అను భార్య ఉన్నది. కాబట్టి అమ్మవారి పాదము, సూర్యుడు రెండు ఛాయను ధరించి ఉన్నాయి. సూర్యుడు కమలములకు బంధువు. అతడు ఉదయించగానే కమలములు వికసిస్తాయి. తమ మిత్రుడు అయిన సూర్యుని ఉదయమును చూసి ఆనందిస్తాయి. ఇక అమ్మవారి పాదము కమలము వలె ఉంటుంది. పోలిక పరముగా ఆ పాదము కమలములకు మిత్రమే. రెండవ అర్థములో షట్చక్ర పద్మములతో స్నేహం చేస్తుంది అమ్మవారి పాదము. సూర్యుడు వెలుగులగని. సూర్యోదయముతో బాహ్యముగా చీకటి తొలగుతుంది. ప్రాణులు నిద్రను వదులుతాయి. అజ్ఞానము తొలగి జ్ఞానము కలుగుతుంది. లోకమంతా నిద్రావస్థను వదిలి జాగ్రత్తావస్థను స్వీకరిస్తుంది. అలాగే అమ్మవారి పాదము వెలుగులగని. ఆ పాదధ్యానము అజ్ఞానమును తొలగించి జ్ఞానమును కలిగిస్తుంది. సూర్యుడు మోక్షమును కోరేవారికి మార్గమును చూపడములో సమర్థుడు. మోక్షమును పొందేవారు సూర్యమండలమును భేదించుకుని పరదేవతా దర్శనమును చేసుకుంటారు. కాబట్టి సూర్యుడు ముముక్షువులకు అంటే మోక్షమును కోరేవారికి మార్గప్రదాత. అమ్మవారి పాదము కూడా ఆత్మజ్ఞాన హేతువు అగుట వలన బోధజనకము, జ్ఞాన ప్రదాత. ఈ విధముగా అమ్మవారి పాదమునకు సూర్యునకు పోలిక కనిపిస్తోంది. ఎన్ని పోలికలు ఉన్నను సంసారము అనే అంధకారమునందు దిక్కుతోచక తిరుగుతూ ఆ అంధకారము నుండి విడివడాలి అని కోరుకునే వారికి అంటే ముముక్షువులకు అమ్మవారి పాదమే మార్గమును చూపవలెను. సూర్యుని కన్నా అమ్మవారి పాదమే అందుకు సమర్థమైనది.
శ్లోకము: ధృతఛాయం నిత్యం సరసిరుహ మైత్రీ పరిచితం నిధానం దీప్తీనాం నిఖిల జగతాం బోధజనకం ముముక్షూణాం మార్గప్రథనపటు kamakshi పదవీం పదంతే పాతంగీం పరికలయతే పర్వతసుతే. పద విభజనతో శ్లోకము. ధృతః ఛాయం నిత్యం సరసిరుహ మైత్రీ పరిచితం నిధానం దీప్తీనాం నిఖిల జగతాం బోధజనకం ముముక్షూణాం మార్గప్రథనపటు kamakshi పదవీం పదంతే పాతంగీం పరికలయతే పర్వతసుతే. పర్వతసుతే అంటే పర్వతపుత్రివైన, kamakshi అంటే kamakshi, పర్వతసుతే kamakshi అంటే పర్వతపుత్రివైన kamakshi. ధృతః ఛాయం నిత్యం, ధృతఛాయం నిత్యం. ఈ భాగంలో నిత్యం అంటే ఎల్లప్పుడూ, ఛాయం అంటే ఛాయను, ధృతః అంటే ధరించి, ధృతఛాయం నిత్యం అంటే ఎల్లప్పుడూ ఛాయను ధరించి. సరసిరుహ మైత్రీ పరిచితం, సరసిరుహ అంటే కమలముల, మైత్రీ పరిచితం అంటే మైత్రితో కూడిన, సరసిరుహ మైత్రీ పరిచితం అంటే కమలముల మైత్రితో కూడిన. నిధానం దీప్తీనాం, దీప్తీనాం అంటే కాంతులకు, నిధానం అంటే నిధి అయిన, నిధానం దీప్తీనాం అంటే కాంతులకు నిధి అయిన. నిఖిల జగతాం బోధజనకం. ఈ భాగంలో నిఖిల జగతాం అంటే అన్ని లోకములకు, బోధ అంటే జ్ఞానమును, జనకం అంటే కలిగించునది అయినా, నిఖిల జగతాం బోధజనకం అంటే అన్ని లోకములకు జ్ఞానమును కలిగించునది అయినా. ముముక్షూణాం మార్గప్రథనపటు. ఈ భాగంలో ముముక్షూణాం అంటే మోక్షమును కోరువారికి, మార్గప్రథన అంటే మార్గమును చూపుటయందు, పటు అంటే సమర్థమైన, ముముక్షూణాం మార్గప్రథన పటు అంటే మోక్షమును కోరువారికి మార్గమును చూపుటయందు సమర్థమైన. పదవీం పదంతే పాతంగీం పరికలయతే. ఈ భాగములో తే అంటే నీ యొక్క, పదం అంటే పాదము, పాతంగీం అంటే సూర్య సంబంధమైన, పదవీం అంటే స్థితిని, పరికలయతే అంటే తెలుపుచున్నది. పదవీం పదంతే పాతంగీం పరికలయతే అంటే నీ యొక్క పాదము సూర్య సంబంధమైన స్థితిని తెలుపుచున్నది. మొత్తము శ్లోక తాత్పర్యము.
పర్వతపుత్రివైన kamakshi ఎల్లప్పుడూ ఛాయను ధరించిన, కమలముల మైత్రితో కూడిన, కాంతులకు నిధి అయిన, అన్ని లోకములకు జ్ఞానమును కలిగించునది అయిన, మోక్షమును కోరువారికి మార్గమును చూపుట యందు సమర్థమైన నీ యొక్క పాదము సూర్య సంబంధమైన స్థితిని తెలియచేయుచున్నది. 40వ శ్లోకము. ఈ శ్లోకములో అమ్మవారు శివుని ఇల్లాలుగా కామాక్షిదేవిగా సంబోధింపబడినది. శ్లోకము ప్రకారము మెల్లగా మోహము అనే సముద్రమును దాటి పుణ్యాత్ములైన వారికి సులభముగా లభించే కైవల్యము అను పేరును కలిగిన మేడను త్వరగా ఎక్కాలి అని తపించే జనులు పురశ్చర్యల చేత అమ్మవారి యొక్క పాదమును నిచ్చెనను వలె పొందుతారు. జనులు మోహము అనే సముద్రములో మునిగి తరంగములు వచ్చినప్పుడు కొట్టుకొని పోతూ పైకి లేవడం, మళ్ళీ మునిగిపోవడం, మళ్ళీ లేవడం ఇలా జరుగుతూనే ఉంటుంది. మోహము అంటే మంచి చెడులను గుర్తించలేని అవివేకము. పూర్వజన్మల పుణ్యఫలితముగా వివేకము లభిస్తే ఈ సముద్రము వంటి ఈ సంసారము నుండి విడిపడి కైవల్యము అనే మేడను ఎక్కవలననే కోరిక కలుగుతుంది. ఈ కోరిక ముముక్షుత్వము అనబడుతుంది. కైవల్యము అంటే అరిషడ్వర్గములు లేని, అహంకార మమకారములు లేని, కేవలము తనకు తానుగానే ఉండే స్థితి. కైవల్యము కావాలనే కోరిక ముముక్షుత్వము అనబడుతుంది. కైవల్యము అనే మేడను ఎక్కడం ఎలా అనే నిర్వేదము కలుగుతుంది. అయితే సంచిత పూర్వపుణ్య బలము వలన కానీ అమ్మవారి యొక్క కృప వలన కానీ అమ్మవారి పాదము లభిస్తుంది. వారికి నిచ్చెన లభించినట్లే పురశ్చర్యలతో అమ్మవారి చరణము లభిస్తుంది. పురశ్చర్య అంటే అమ్మవారి యొక్క మంత్రజపము, మంత్రార్థ ధ్యానములు. శ్రీ భాస్కరరాయల వారి ప్రకారము గురువు నుంచి మంత్రోపదేశము తీసుకున్న తరువాత శిష్యుడు మంత్రదీక్షను ఆరంభించటానికి ముందు చేసే గురుసేవా రూపమైన చర్యను పురశ్చర్యగా నిర్వచించారు. గురువుకు అమ్మవారికి భేదము లేదు. కాబట్టి అమ్మవారి సేవ, మంత్రజప, మంత్రార్థ ధ్యానములు పురశ్చర్యలే. ఆ పురశ్చర్యల వలన అమ్మవారు సాక్షాత్కరిస్తుంది. అంటే అమ్మవారి పాదము లభించినట్లే. ఆ సాక్షాత్కారము కాంచీపురము మొదలైన పవిత్ర క్షేత్రముల యందు విగ్రహ సాక్షాత్కారము కూడా. చరణ అను శబ్దమునకు కుండలిని అనే అర్థము కూడా ఉన్నది. బాహ్య విగ్రహ సాక్షాత్కార పుణ్య ఫలితంగా లోపలి కుండలిని సాక్షాత్కరిస్తుంది. అప్పుడు మూలాధారము మొదలు సహస్రారము వరకు ఉన్న కమల సప్తకము అనబడే 7 మెట్లుగల నిచ్చెన లభిస్తుంది. సహస్రారము కాక క్రింద ఉన్నటువంటి 6 కమలములలో క్రింద ఉన్న మూలాధార స్వాధిష్టానములు అగ్నికుండలము అని, మధ్యలో ఉన్న మణిపూర అనాహతములు సూర్యకుండలము అని, పైన ఉన్న విశుద్ధి ఆజ్ఞాకమలములు చంద్రకుండలమని పిలవబడతాయి. ఈ విధముగా జీవరూపిణి అయి కుండలత్రయము కలిగిన కుండలిని సహస్రార కమలమును చేరి శివునితో ఐక్యము చెందుట వలన దేహావసాన సమయమున కైవల్యము లభిస్తుంది. శ్లోకము. శనైస్తీర్త్వా మోహాంబుధి మథ సమారోఢు మనసః క్రమాత్ కైవల్యాఖ్యాం సుకృతి సులభాం సౌధవలభీం లభంతే నిశ్రేణీమివ ఝటితి kamakshi చరణం పురశ్చర్యాభిస్తే పురమథన సీమంతిని జనాః. పద విభజనతో శ్లోకము. శనైః తీర్త్వా మోహ అంబుధిం అథ సమారోఢు మనసః క్రమాత్ కైవల్య ఆఖ్యాం సుకృతి సులభాం సౌధవలభీం లభంతే నిశ్రేణీం ఇవ ఝటితి kamakshi చరణం పురశ్చర్యాభిః తే పురమథన సీమంతిని జనాః. పురమథన సీమంతిని ఈ భాగంలో పురమథన అంటే త్రిపురములను మథించిన శివుని, సీమంతిని అంటే ఇల్లాల, పురమథన సీమంతిని అంటే పురమథనుని అంటే శివుని ఇల్లాల, kamakshi అంటే కామాక్షీదేవి. శనైః తీర్త్వా మోహ అంబుధిం, శనైస్తీర్త్వా మోహాంబుధిం ఈ భాగంలో శనైః అంటే మెల్లగా, మోహ అంబుధిం అంటే మోహము అను సముద్రమును, తీర్త్వా అంటే దాటి, శనైస్తీర్త్వా మోహాంబుధిం అంటే మెల్లగా మోహము అను సముద్రమును దాటి. అథ ఈ భాగమునకు క్రమాత్ కైవల్య ఆఖ్యాం ఈ భాగమును కలిపి చూస్తే అథ క్రమాత్ కైవల్యాఖ్యాం ఈ భాగంలో అథ అంటే తరువాత, క్రమాత్ అంటే క్రమముగా, కైవల్య అంటే కైవల్యము అను, ఆఖ్యాం అంటే పేరును కలిగిన, అధ క్రమాత్ కైవల్యాఖ్యాం అంటే తరువాత క్రమముగా కైవల్యము అను పేరు కలిగిన. సుకృతి సులభాం సౌధవలభీం ఈ భాగంలో సుకృతి అంటే పుణ్యాత్ములకు, సులభాం అంటే సులభముగా లభించు, సౌధ అంటే మేడ, వలభీం అంటే పిట్టగోడను. సుకృతి సులభాం సౌధవలభీం అంటే పుణ్యాత్ములకు సులభముగా లభించు మేడ పిట్టగోడను.
ఝటితి ఈ భాగమునకు సమారూఢు మనసః ఈ భాగమును, జనాః ఈ భాగమును కలిపి చూస్తే ఝటితి అంటే శీఘ్రముగా, సమారూఢు అంటే ఎక్కగోరు, మనసః అంటే మనస్సు గల, జనాః అంటే జనులు. ఝటితి సమారూఢు మనసః జనాః అంటే శీఘ్రముగా ఎక్కగోరు మనస్సు గల జనులు. పురశ్చర్యాభిః తే ఈ భాగమునకు చరణం ఈ భాగమును, లభంతే నిశ్రేణీం ఇవ ఈ భాగమును కలిపి చూస్తే పురశ్చర్యాభిః అంటే పురశ్చర్యల చేత, తే అంటే నీ యొక్క, చరణం అంటే పాదమును, నిశ్రేణీం అంటే నిచ్చెనను, ఇవ అంటే వలే, నిశ్రేణీమివ అంటే నిచ్చెనను వలె, లభంతే అంటే పొందెదరు. పురశ్చర్యాభిస్తే చరణం లభంతే నిశ్రేణీమివ అంటే పురశ్చర్యల చేత నీ యొక్క పాదమును నిచ్చెనను వలె పొందెదరు. తాత్పర్యము: పురమథనుని అంటే శివుని ఇల్లాల kamakshi మెల్లగా మోహము అను సముద్రమును దాటి తరువాత క్రమముగా కైవల్యము అను పేరు కలిగిన పుణ్యాత్ములకు సులభముగా లభించు మేడపై పిట్టగోడను శీఘ్రముగా ఎక్కగోరు మనస్సుగల జనులు పురశ్చర్యల చేత నీ యొక్క పాదమును నిచ్చెనను వలె పొందెదరు. ఇప్పుడు చెప్పుకున్న రెండు శ్లోకములను ఒకసారి చదువుకుందాము. ధృతఛాయం నిత్యం సరసిరుహ మైత్రీ పరిచితం నిధానం దీప్తీనాం నిఖిల జగతాం బోధజనకం ముముక్షూణాం మార్గప్రథన పటు kamakshi పదవీం పదంతే పాతంగీం పరికలయతే పర్వతసుతే. శనైస్తీర్త్వా మోహాంబుధి మథ సమారూఢు మనసః క్రమాత్ కైవల్యాఖ్యాం సుకృతి సులభాం సౌధవలభీం లభంతే నిశ్రేణీమివ ఝటితి kamakshi చరణం పురశ్చర్యాభిస్తే పురమథన సీమంతిని జనాః. ఇదే ఛానల్లో సౌందర్యలహరి, శ్యామలా దండకము అర్థ తాత్పర్య వివరణలతో చెప్పబడుతున్నాయి. ప్లేలిస్టులు కూడా ఉన్నాయి. దూర్వాస మహర్షి రచించిన ఆర్యాద్విశతి మరియు మూకపంచశతిలోని మొదటి శతకమైన ఆర్యాశతకంలోని 101 శ్లోకములు అర్థ తాత్పర్య వివరణలతో పూర్తి అయినాయి. రెండవ ఛానల్ చిద్గగన కౌముదిలో అమ్మవారి స్తోత్రములు అర్థ తాత్పర్య వివరణలు లేకుండా శ్లోకములు మాత్రమే షార్ట్స్ మరియు లాంగ్ వీడియోస్ రూపములో ఇవ్వబడుతున్నాయి. మూడవ ఛానల్ అమృతఝరిలో పురుష దేవతా స్తోత్రములు షార్ట్స్ రూపంలోను లాంగ్ వీడియోస్ రూపంలోనూ ఇవ్వబడుతున్నాయి. ఆ ఛానళ్ల లింక్స్ మరియు ఇప్పుడు చెప్పుకున్న శ్లోకములు, ఇంగ్లీష్లో రాసిన శ్లోకములు డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నాయి. వచ్చే వీడియోతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు సెలవు. మరి ఉంటాను. శ్రీమాత్రే నమః.